అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా సింహరాశి వారికి ఈ రోజున ఒక వ్యక్తి అనూహ్యంగా పరిచయం జరగబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు? మరి ఆ వ్యక్తి పరిచయం వీరికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుందంటే అసలు ఎందుకని ఆశ్చర్యం కలిగిస్తుంది? మరి ఆ వ్యక్తి ఎవరై ఉంటారు? అనే పూర్తి విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో ఒక పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోని మొదటిసారి చూస్తుంటే దయచేసి లైక్ చేయండి. మరియు మా ఛానల్ని మీరైతే మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోద్దు. సింహరాశిలో పుట్టినవారు మకా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఇక లాస్ట్ ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో పుట్టినవారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తుంది. మరి సింహరాశి రాశి చక్రాల్లోనే 5వ రాశి అయినప్పటికీ ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా తెలివైన వారు. ముఖ్యంగా ఏ పని అనుకున్నా, ఎటు వెళ్ళాలనుకున్నా చాలా జాగ్రత్త ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారు వారి యొక్క జీవితంలోనే ఎప్పుడూ కూడా ఊహించని అర్థాలు, ఊహించని మలుపులు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. సింహరాశి వారికి ఈ వ్యక్తి పరిచయం వలన ఏ విధంగా ఉంటుంది, మరి సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారుతుంది, వారి యొక్క భవిష్యత్తు ఏమిటి, ఈ వ్యక్తి పరిచయం వలన వీరి జీవితంలో ఏమైనా మలుపులు ఉన్నాయా, మరి అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుందో ఈ 2026లో మనం ప్రత్యేకంగా చూద్దాం. ఎన్నాళ్ళున్నా ఎక్కడున్నా కూడా వీరు ఎప్పుడూ కూడా అస్సలు వెనకడుగు వేయరు. మంచికైతే మంచి, చెడుకు వెళ్తే చెడు అని అనుకుంటారు. కానీ మంచిలో కూడా చెడులో కూడా మంచిని చూస్తారు, మంచిలో కూడా చెడుని వెతికే వాళ్ళని ఈజీగా పట్టుకుంటారు. నేనేం చేయాలన్న దశ నుంచి కూడా నన్ను చూసి జనాలు నమ్మే స్థాయికి వెళ్ళేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాళ్ళే సింహరాశి వారు. మాటకి విలువ పెరుగుతుంది. నాయకత్వం లక్షణాలు చాలా బయటగా త్వరగా బయటపడతాయి. ఒక నిర్ణయం వల్ల మీ జీవితంలో దిశను మార్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక మరి ముఖ్యంగా చూస్తే వీరికి కెరియర్లో కానీ 2026 నుంచి కూడా ముఖ్యంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే మరింత అద్భుతంగా కనపడబోతుంది. మరి గుర్తింపులు, కొత్త బాధ్యతలు, బిజినెస్లో మరి కొత్త పరిచయాల వల్ల లాభాలు, పాత నష్టాలు కూడా తిరిగి రావచ్చు.
అహంకారం, తొందరపాటు వలనే కొన్ని డబ్బు నష్టాలు కూడా వీరికైతే జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే, మీరు ఊహించింది కరెక్టేనండి. ఈరోజు మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తే మీకు పరిచయం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాల క్రితం మాట్లాడినటువంటి వ్యక్తి ఇప్పుడే ఎందుకు పరిచయం అవుతున్నాడని కూడా చాలా ఆలోచనలు, చాలా ఆవేశపూరితమైనటువంటి ఆందోళనలు కూడా మీకు జరగవచ్చు. ఈ వ్యక్తి ముఖ్యంగా మీ యొక్క భవిష్యత్తు దశను చూపేటువంటి దారిగా ఉండేటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని నష్టపెట్టేటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. ముఖ్యంగా అకస్మాత్తుగా ఫోన్ కాల్ లేదా మీకు దగ్గరగా పరిచయమై తను మీకు పూర్తిగా ఒక్కసారిగా తను మీకు గుర్తొస్తాడు. మరి గతంలో మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మీ విజయాన్ని చూసి మళ్ళీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీ దగ్గర నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. సహాయం అడగలేక పొగడడం చేస్తారు, మిమ్మల్ని పొగుడుతారు, మిమ్మల్ని ఆనంద ఉక్కిరిలోకి చేస్తారు. ఇది నిజంగా షాకింగ్ పరిచయం అని మీరు అనుకోవచ్చు. ఏంటబ్బా వీడు మనల్ని నష్టపెట్టిన వాడు మళ్ళీ మన దగ్గరికి వస్తున్నాడు, ఏంటబ్బా నష్టపెట్టిన స్త్రీ మళ్ళీ మన దగ్గరికి వస్తుంది, ఈవిడ ఎందుకు ఇలా జరుగుతుంది, మనం మన గొప్ప వాళ్ళనయ్యాం, మనం గొప్ప స్థాయిలో ఉన్నామని చెప్పేసి అని మీరు గర్వపడకూడదు. అలా గర్వపడ్డారా మీ పతనాన్ని మీరే కోరుకున్నట్టే. ఆ వ్యక్తిని నమ్మితే జీవితంలో మీకు మంచి మలుపు వస్తుందని మీకు అనిపించినా కొంచెం అడ్డంకులు ఉన్నాయి, కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మానసిక ఒత్తిడి, ఈ నిర్ణయాల్లో గందరగోళం మీకు ఈ జనవరి మార్చి నెలలో ఎక్కువగా ఉంటుంది. అంటే జనవరి నుంచి మార్చి నెల లోపలనే మీకు ఒక కొన్ని నిర్ణయాలు అనేది ఉంటుంది. ముఖ్యంగా గ్రహబలం మీ వైపే ఉంటుంది. సింహరాశి వారి జాతకులకు సూర్యబలం వల్ల ఆత్మవిశ్వాసం, పేరు, ప్రతిష్ట ఉంటుంది. మరి కర్మ ఫలితం 2-3 సంవత్సరాలుగా కష్టానికి మీరు ఎన్నో బాధలు పడ్డారు. నాకే ఎందుకు ఇలా జరిగింది అన్న ప్రశ్నకు చివరికి కూడా ఇప్పటి వరకు కూడా మీకు సమాధానం దక్కలేదు. కానీ మరి ఈ సమయంలోనే మరి మీరు ఊహించిన విధంగా మరి మీ యొక్క సమస్యలకి, మీ యొక్క ఆలోచనలకి మళ్ళీ ఒక గొప్ప గుర్తింపు వచ్చేటువంటి మార్గం కూడా ఉంది మిత్రమా. కాబట్టి మరి ముఖ్యంగా మీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళలో కానీ, మరి మీ యొక్క రక్త సంబంధం ఉన్న వాళ్ళలో కూడా మాట్లాడని బంధువులు కూడా మళ్ళా ఈరోజు మీకు ఒక గొప్ప పరిచయంగా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి మీకు సంబంధించినటువంటి అత్త కానీ, మామగారు కానీ, బావ కానీ, దూరపు చుట్టాలే కానీ, చాలా కాలంగా కాంటాక్ట్లో లేనివారు, అవసరం లేనివారు, మీరంటే విశ్వాసం లేనివారు, మీరంటే గౌరవం లేనివారు, మీ మీద అభిమానం లేక మిమ్మల్ని నష్టాలు కలిగించిన వారు, మిమ్మల్ని పూర్తి స్థాయిలో చికాకులు పెట్టిన వారు కూడా మిమ్మల్ని మానసిక ఒత్తిడులు కలిగించి, మానసిక ప్రయత్నాలు చేసి మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా కూడా చేసిన వారే ఈ రోజున మళ్ళీ ఆ బంధాలనేవి మళ్ళీ మీకు దగ్గరగా నిలబడి, మళ్ళీ వాళ్ళు మీకు ఒక పరిచయ రూపంలో కూడా దగ్గరై, ఆ పాత పరిచయాలే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని నష్టపెట్టేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతుంది. ఇందులో ముఖ్యంగా చాలామందికి ఏంటంటే పురుషుల స్త్రీల అనేది ఒక డౌట్ ఉంటుంది.
నాకు తెలిసి మీకు పురుషుల పరిచయం ఏ విధంగా ఉన్నా, మంచున్నా, చెడున్నా అది ఏదో ఒక విధంగా మీరు ఎలాగోలా తప్పించుకుంటారు. కానీ స్త్రీ పరిచయం ఉంటే మాత్రం మీకు తెలియకుండానే ఒక సమస్యలోకి వెళ్ళిపోతారు. మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి వ్యక్తి ప్రేమ మరియు సహాయం లేదా మార్గదర్శక రూపంలో మీ యొక్క ఊహించని వయసు నుంచి కూడా, మరి ఊహించని రూపం నుంచి కూడా మీకు ఈ పరిచయం భావోద్వేగంగా మారి ప్రభావం చూపించవచ్చు. నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, 2026లో సింహరాశి వారికి రైజింగ్ ఇయర్ ఇది. ఇలాంటి రైజింగ్ ఇయర్లోనే కష్టాలు, గౌరవాలు, అనుమానాలు, అవమానాలు, చికాకులు, నష్టపోవటం, ఇబ్బంది పడటం, మానసిక ఒత్తిడి పడటం, డబ్బు నష్టాలు కలగడము, మానసికంగా పూర్తిగా డౌన్ అయిపోవడం ఎన్నో చూశారు మీరు. మరి ఎన్నో చూసిన మీకు కష్టాల నుంచి గౌరవానికి దక్కుతుంది, అనుమానం నుంచి నమ్మకానికి దారితీస్తుంది, సాధారణ జీవితం నుంచి ఒక ప్రత్యేక స్థాయికి మీరు నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ పరిచయం గతంలో మీకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తే అయి ఉండొచ్చని నా అభిప్రాయం. ముఖ్యంగా మీ జీవిత భవిష్యత్తునే మార్చేటువంటి ఆ వ్యక్తి మరి మీకు చాలా జాగ్రత్తగా మీ యొక్క జీవితంలో నిలబడాలి. మరి మీ జీవితంలోకి రాబోతున్నాడు. కాబట్టి మీరు ఏదైనా సరే మరి ముఖ్యంగా జ్యోతిష్యపరంగా మనం చూసుకున్నట్లయితే మీ జీవితంలోనే కలిగేటువంటి కష్టాలు, కలిగేటువంటి బాధలు, మరి రాహువు కానీ ఆకస్మిక షాక్ ఇచ్చి మరి మీకు సోషల్ మీడియాలో కానీ ఆన్లైన్లో కానీ కొద్దిగా ఈ వ్యక్తి పరిచయం ద్వారా జరగవచ్చు. మరి పాత కర్మలు మళ్ళీ గుర్తొచ్చే కాలంగా ఉన్న గత పరిచయాల వలన మరి మీకు విలువ ఇవ్వని వ్యక్తి ఇప్పుడు మీ దగ్గరికి రావచ్చు. మీపై గురు దృష్టి పడినప్పుడు మాత్రమే మరి ఉపాధ్యాయులు కానీ ఆధ్యాత్మిక వ్యక్తుల పరంగా కానీ మీకు ఉంటుంది. శుక్రగ్రహ బలం పెరిగినప్పుడు స్త్రీ పరిచయాలు కూడా జరుగుతూ ఉంటాయి. మరి మీకు అన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా ఏది అనుకున్నా ప్రతి దాంట్లో ప్రతి పనులలో మీకు అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీరు చేయగలిగేటువంటి పరిహారం కుదిరితే చేయగలిగితే ఈ చిన్న పరిహారాన్ని మీరైతే చేయాలి. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మరి సింహరాశి వారికి సూర్యుడు ప్రత్యేకమైనటువంటి ఒక ప్రత్యక్ష దైవం. కాబట్టి సూర్యునికి నీళ్లు అర్పించడం మంచిది. అలాగే తల్లి, తండ్రి లేదా గురువు మాటలను మీరైతే గౌరవించాలి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వారికి ఆశీర్వాదం తీసుకుని వెళ్తే మీకు మరింత ఉత్తమంగా ఉంటుంది. అహంకారాన్ని కొంచెం నియంత్రించడం వలన మీరు మరింత ఉన్నత స్థాయిలోకి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు గనక నచ్చితే సింహరాశి ప్రేక్షకులు మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.